గవర్నమెంట్ అప్రూవల్ చేసిన డాక్యుమెంట్స్ ఉన్నాయి. లోన్స్ తీసుకున్నాం, ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ లోన్స్ ఉన్నాయి మా మీద. ఇక్కడ నుంచి పైకి ఎదగాలనుకుంటారు కానీ పైనుంచి కిందకి తోస్తారని ఎవరు అనుకోలేదు సార్.
ఇక్కడ విల్లా కూల్చేసి మూడు నెలలు అయింది. మీ విల్లా గురించి మీరు ఎంత లోన్ తీసుకున్నారండి బ్యాంక్ నుంచి?
డెబ్బై లక్షలండి.
డెబ్బై లక్షలు లోన్ తీసుకుంటే ఒక్కసారి ఈ మొబైల్లో చూడొచ్చు, యాభై ఒక్క వేల రెండు వందల యాభై ఎనిమిది రూపాయలు ఈఎంఐ కట్ అవుతుంది ప్రతి నెల కూడా.
ఎస్.
ఎప్పుడైతే ఈ హైడ్రా అనేటటువంటిది పరిమితి, మీ పర్మిషన్స్ లేవు, అక్రమమైనటువంటి కట్టడాలు ఇవన్నీ కూడా ఈ బఫర్ జోన్లోకి వచ్చినటువంటి ఇల్లు అని కొత్తగా ఒక వివాదాన్ని లేవదీసి ఆ ఇళ్ళని కూలగొట్టడం, ఆ ఇంటి మీద అతనికి హక్కు లేదని చెప్పి చెప్పడం, ఇవన్నీ డిక్లేర్ చేసిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ పిక్చర్లోకి వచ్చాయి. కానీ ఆ కాలనీ, ఆ లేఅవుట్ ఏదైతే అప్రూవ్ అయిందో ఇది హెచ్ఎండిఏ అప్రూవ్ చేసినటువంటి లేఅవుట్లు అవన్నీ కూడా, జిహెచ్ఎంసి కట్టడానికి పర్మిషన్లు ఇచ్చినటువంటి లేఅవుట్లు అవన్నీ. సో వాటికి లీగల్ ఒపీనియన్ ఇచ్చిన తర్వాత మాత్రమే బ్యాంకులన్నీ కూడా అడ్వాన్స్ చేయబడతాయి. బ్యాంకులకు ప్రత్యేకమైనటువంటి మెకానిజం, బ్రాంచ్ మేనేజర్ వెళ్ళడు, ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఏజెన్సీస్ మీద ఆధారపడటం, వారు ఇచ్చినటువంటి పర్మిషన్లన్నీ వెరిఫై చేయటం, అక్కడ ఉన్నటువంటి ఒక లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత ఇచ్చినటువంటి లోను అది ఒక అక్రమమైనటువంటి లోన్ అవ్వటం కానీ ఇంకోటి కానీ ఎట్లా అవుతుంది? సో బ్యాంకులు సక్రమంగానే లోన్స్ అన్ని డిస్బర్స్ చేసినాయి. ఇప్పుడు ఇక్కడ ఎప్పుడైతే పూర్వపు ఇచ్చినటువంటి పర్మిషన్లని తిరగదోటం, ఇప్పుడు బ్యాంక్స్కి వచ్చేటప్పటికి రకరకాల బ్యాంక్స్లు మా అంచనా ప్రకారం వచ్చేటప్పటికి దాదాపు ఎనిమిది పదివేల కోట్ల రూపాయల పైబడి లోన్స్ అన్ని ఇచ్చినారు రెండింటికి కూడా ఇప్పుడు కొట్టేసినటువంటి వాటిల్లో.
అంటే పది పదివేల కోట్ల వరకు ఉంటాయి లోన్స్ అన్ని.
సో ఎనిమిది నుంచి పదివేల కోట్ల రూపాయల వరకు ప్రాథమికంగా అంచనా వేసినారు ఇవన్నీ. సో ఇంత పెద్ద మొత్తంలో ఇచ్చినటువంటి సక్రమమైనటువంటి లోన్స్ అడ్వకేట్ లీగల్ ఒపీనియన్తో ఆథరైజ్ చేసినటువంటి టైటిల్ డీడ్ ఇవాళ టైటిల్ డీడ్ లేకుండా పోయింది. అంటే ఇప్పుడు ఆ బారోవర్ దగ్గర ఆ స్థలం లేదు, ఇల్లు లేదు, పర్మిషన్ లేవంటున్నారు, బ్యాంక్ లోన్ మాత్రం అట్లాగే ఇంటాక్ట్.
ఇల్లు లేదు. ఎస్
సో బ్యాంకు కూడా ఎక్కడి నుంచి ఇచ్చినాయి వీళ్ళకి లోన్స్? ఆ బ్యాంకులో డిపాజిట్ దాచుకున్నటువంటి డిపాజిట్ దారుడికి మళ్ళీ తిరిగి వడ్డీతో పే చేయాల్సినటువంటి బాధ్యత బ్యాంక్ మీద ఉంటుంది. ఆ మనీని ఇక్కడ డైవర్ట్ చేసినారు. ఈ మనీ కనుక రాకపోతే డిపాజిట్ దారికి ఎక్కడి నుంచి పే చేస్తుంది బ్యాంక్ అది? సో హోల్ సిస్టమ్ కొలాప్స్ అయిపోతుంది.
ఎస్
పదివేల కోట్ల రూపాయలతోనే బ్యాంకింగ్ సిస్టమ్ కొలాప్స్ అని కాదు నా అర్థం. రేపు ప్రొద్దున్న ఈ పదివేల లక్ష కోట్ల రూపాయలు కనుక అయ్యే ప్రమాదం అయినప్పుడు బ్యాంకుల యొక్క మనుగడే ప్రమాదంలో పడేటటువంటి పరిస్థితి. అందుకని సక్రమంగా ఇచ్చినటువంటి లోన్లు ఇవాళ బ్యాంకుకి రీపే చేసేటటువంటి పరిస్థితి అతని దగ్గర లేదు. ఎందుకు? అతని దగ్గర ఆస్తే లేదు. పోనీ కనీసం స్థలం మీద ఏమైనా అతనికి ఏమైనా హక్కు ఉందా అంటే స్థలం మీద కూడా హక్కు లేదు.
ఎస్
స్థలం మీద లేదు, ఇంటి మీద లేదు, పర్మిషన్లన్నీ సక్రమైన కావంటున్నారు, ఏం ఏమీ లేదు అతను.
ఇల్లే లేదు ఇప్పుడు.
అతని దగ్గర నుంచి రేపు రికవరీ చేయాలి, ఏదో పెద్ద లీగల్ డిస్ప్యూట్గా అయ్యేటటువంటి ప్రమాదం. సో బ్యాంకులు ఏమైనా తప్పుదారులు ఇచ్చినాయా? అడ్వకేట్ ఇచ్చినటువంటి లీగల్ ఒపీనియన్, పర్మిషన్లన్నీ సక్రమంగా ఉన్నాయి వాళ్ళ దగ్గర. జీహెచ్.